చంకలో పిల్లుంచుకొని పిల్లి పిల్లేది పిల్లేదని ఎతికినట్లుగా ఉంది బావా నీ తీరు. పక్కనే ఫోన్ ఉంచుకొని ఫోన్ లేదని కంగారు పడుతున్నావేంటి? ఏటో ఈ మధ్యన నువ్వు బాగా మారిపోతున్నావు బావా, నిన్ను కొంచెం హాస్పిటల్కి చూపించాలి అని చెప్పేసి తిరుపతి అయితే ఎటకారంగా అంటూ ఉంటాడు. అసలు ఈ ఫోన్ ధీరజ్ తీశాడు మామయ్య అని చెప్పేసి వల్లి అయితే అంటూ ఉంటుంది. ధీరజే ఈ ఫోన్ని దిండు కింద పెట్టాడు అని చెప్పేసి వల్లి అనేసరికి ఒక్కసారిగా ధీరజ్ రామరాజు అయితే ఏంటి ధీరజ్ తీశాడా అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక వదిన నేనా అని చెప్పేసి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి వాడు తీశాడా ఫోను అని చెప్పేసి తిరుపతి కూడా షాక్ అవుతూ ఉంటాడు. వాడు తీయడం ఏంటమ్మా అని చెప్పేసి రామరాజు అనేసరికి అదే మామయ్య దిండి కింద ధీరజ్ దిండి పైన ధీరజ్ కూర్చున్నాడు కదా, అదే చెప్తున్నాను, అలా అనబోయి ఇలా అన్నాను అంతే అంతే అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. అవును నాన్న నేను చూసుకోలేదు, సారీ నాన్న అని చెప్పేసి ధీరజ్ అంటూ ఉంటాడు. సరేలేరా అని చెప్పేసి రామరాజు అనేస్తూ ఉంటాడు. దానికి ఏమైపోయింది అని అనేసరికి సరే అని చెప్పేసి అనేసరికి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని రామరాజు అంటూ ఉంటాడు. అలా రామరాజు అనేసరికి ధీరజ్ ఏం లేదు నాన్న అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న ధీరజ్ని అయితే రామరాజు చూస్తూ ఉంటాడు. వీడేంటి కొంచెం తేడాగా ఉన్నాడే అని చెప్పేసి అయితే కంగారుగా వెళ్తున్న ధీరజ్ని అయితే చూస్తూ ఉంటాడు. అలా ధీరజ్ని చూసి షాక్ అవుతూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు అయితే ఏంట్రా వీడేంటి ఈరోజు కొంచెం తేడాగా ప్రవర్తిస్తున్నాడు కదా అని అనేసరికి వాడు బాగానే ఉన్నాడు బావా, తేడాగా ఎక్కడున్నాడు అని చెప్పేసి తిరుపతి అనేసరికి లేదురా ఉట్టప్పుడు నా దగ్గరికి రావడానికి ఆలోచించిన వాడు ఇప్పుడు నా పక్కన వచ్చి కూర్చున్నాడు అని చెప్పేసి అనేసరికి ఏంటి బావా దగ్గరకు వస్తే దగ్గరకు వచ్చాడు అంటావు, రాకపోతే రాలేదంటావు, నీతో నలిగిన గొప్ప కష్టం బావా, నీకు ఈ మధ్యన అనుమానాలు ఎక్కువైపోతున్నాయి, నిన్ను రేపు డాక్టర్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎందుకురా అని చెప్పేసి అనేసరికి అనుమానాలు ఎక్కువయ్యాయి అనుకో బావా పిచ్చోడు అయిపోతావు, నీకు పిచ్చెక్కిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడుతున్నావు అని గసిరిసి ఇక వాళ్ళ అమ్మాయికి అయితే పేర్లు అవి చెప్తూ ఉంటాడు. అంతే కదా అక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు. తిరుపతి వేదవతితో కూడా వెళ్ళరా అని చెప్పేసి గసిరేస్తూ ఉంటుంది. సారీ నాన్న, నన్ను క్షమించు, మీ ఫోన్లో నుంచి తప్పనిసరి పరిస్థితుల్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, నన్ను నిజంగా క్షమించు నాన్న, అంతకు మించి నాకు ఇంకే ఉపాయం తట్టలేదు అని చెప్పేసి ధీరజ్ అయితే వాళ్ళ నాన్నని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం నీకు తెలిసినప్పుడు ఏమవుతుందో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం నాకు అవసరం తీరింది అనేది అనుకుంటూ ఉంటాడు.